ఒక ఆవిడ కాబోయే అల్లుడితోటి ఎలా ఎటో వెళ్ళిపోయిందని చెప్పి న్యూస్ అయితే నేను చాలాసార్లు విన్నాను ఒక 2 డేస్ నుంచి. కానీ ఏంటంటే ఇంతకు ముందే నేను ఇంకొక వీడియో కూడా చూశాను. వాళ్ళు ఏంటంటే తిరిగి వచ్చేసేసారు. ఎందుకు వచ్చేసారు అని అంటే పోలీసులు వాళ్ళ గురించి వెతుకుతున్నారు, వాళ్ళు గోల్డ్ ఆ మనీ తీసుకొని వెళ్ళిపోయారని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కంప్లైంట్ చేస్తే పోలీసులు వెతుకుతున్నారని వాళ్ళు వచ్చేసారు. ఇప్పుడు ఏంటంటే అతను నువ్వు ఆమెను మ్యారేజ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నావా అంటే ఓకే రెడీగా ఉన్నాను అంటున్నాడు. వాళ్ళకుండే రీజన్స్ వాళ్ళకు ఉండొచ్చు. కానీ ఏంటంటే ఇదంతా చాలా చూడ్డానికి ఘోరంగా అనిపిస్తుంది కదా. ఒక మ్యారేజ్ అయిన ఆవిడ ఇంకొక అతనితోటి వెళ్ళిపోవటము, అతను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అంటాము, ఇదంతా కొంచెం చాలా ఇబ్బందిగా అయితే అనిపిస్తుంది. అండ్ మీకు ఎలా అనిపిస్తుంది? నేనైతే ఈరోజు palakova అయితే చేశాను. ఫస్ట్ అయితే ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని దాన్ని అయితే బాగా మరిగించేసుకొని అందులోనే షుగరు కొంచెం పసుపు యాడ్ చేసుకొని నేను కుంకుమ పువ్వు యాడ్ చేసుకున్నాను. దానికి ఇలాగా మంచిగా గట్టిగా అయ్యేంత వరకు చేసుకొని ఒక గ్లాస్ తోటి మెత్తగా సాఫ్ట్గా చేసుకుంటే ఇలా బిళ్ళలు చేసుకోవడానికి చాలా బాగుంటుంది. వీటిని కోవా బిళ్ళలు అని చెప్పి అంటారు, షాప్స్లో బాగా దొరుకుతాయి.